హలో అండి. Welcome to my channel Ayra vihan world. ఈరోజు నేనైతే ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే సండే కదా, సండే ఏం చేయాలా అని చెప్పి ఆలోచించాను ఫస్ట్ అయితే. ఇంకా మా వారైతే మార్నింగే చికెన్ అయితే తీసుకొచ్చారండి. సో ఇంకా చికెన్కి మనకి కాంబోగా ఏముండాలి అని చెప్పి ఆలోచించాను. ఎప్పుడు వైట్ రైసే తింటున్నాం కదా, చాలా రోజులు అవుతుంది బగారా రైస్. తెలంగాణలో అయితే బగారా రైస్ లేకుండా ఫంక్షన్ అనేది జరగదు కదండి. తిని చాలా రోజులైంది. ఇదిగో బగారా రైస్ చేయాలనిపించింది, అందుకని చెప్పి నా స్టైల్లో అయితే బగారా రైస్ చేశాను. సో ఇంకా నేను బగారా రైస్ అయితే నార్మల్ రైసే యూజ్ చేశానండి, బాస్మతి రైస్ యూజ్ చేయకుండా. చాలా పొడి పొడిగా బాగా వస్తుంది మనం చేసే టిప్స్ ఫాలో అయితే కనుక. సో ఇంకెందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము, ఓకేనా? ఇంకా నేనైతే ఫస్ట్ రైస్ అయితే ఒక 3 కప్స్ వరకు అయితే తీసుకొని ముందుగానే కడిగేసి నానబెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే. సో ఇంకా ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నాను. 3 కప్స్ కోసం రైస్ అయితే తీసుకున్నాను కదా. ఇంకా నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అయితే ఇంకా నెయ్యి అయితే తీసుకున్నాను. అందులోకైతే స్పైసెస్ హోల్ గరం మసాలా ఉంటుంది కదా, సాజీరా అండ్ దాల్చిన చెక్క ఒక 1 ఇంచ్ అండ్ ఒక 4 లవంగాలు, ఒక 2 యాలకులు అండ్ ఇంకా స్టార్ ఫ్లవరు, ఆకు, మరాఠీ మొక్క, ఇవన్నీ అయితే జాపత్రి ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 3 పచ్చిమిర్చి అయితే కొంచెం పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను, చిన్నగా కాకుండా. ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మా వాడికి ఇష్టం ఉండదు అందుకని చిన్న చిన్నగా కట్ చేస్తాను ఎప్పుడు కూడా ఆనియన్స్, వాడికి కనిపించొద్దని. ఇంకా తర్వాత పుదీనా కొద్దిగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే వేసుకొని మనమైతే ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదొక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే అన్నీ కూడా పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి మంచిగా. ఇంకా అందులోనే కొద్దిగా నేను జీలకర్ర కూడా వేసుకున్నాను తాలింపులోనే, సో అది మర్చిపోయాను చెప్పడం. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ అయితే మంచిగా వేగిపోయాయి కదా. సో ఇంకా నేను రైస్ అయితే 3 కప్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఒక కప్కి 2 కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. వాటర్ రైస్ నానబెట్టిన వాటరే నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది 3 కప్స్ రైస్కి. అదే మీరు బగారా రైస్ బాస్మతి రైస్ అయితే మాత్రం కనుక తీసుకుంటే అవైతే వాటికైతే వాటరు 1.5 గ్లాస్ అయితే తీసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోతుంది బాగా. ఇంకా నేనైతే ఇదిగోండి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి.
కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ లోపల ఇంకా పక్కనైతే రైస్ అయిపోతుంది. సో అప్పటికప్పుడు రైస్ వేడిగా తింటేనే బాగుంటుంది కదా అని చెప్పి నేను కర్రీ చేసిన తర్వాత రైస్ చేస్తున్నాను. సో ఇంకా వాటర్ అయితే మంచిగా మరిగిపోతున్నాయి. ఇంకా మరిగిపోయిన తర్వాత రైస్ అయితే నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకున్నాక ఇదిగోండి ఇలా మూత పెట్టుకున్నాక ఇలా కొత్త కొత్తలాడుతూ ఉంటుంది. సో ఇంకా మధ్యలో ఒకసారి రెండుసార్లు మనం కలుపుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకా తర్వాత నేను కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం మీరు ముందుగానే యాడ్ చేసుకోండి, బాస్మతి రైస్ అయితే విరిగిపోతూ ఉంటుంది ఈ టైంలో యాడ్ చేసుకుంటే. కొంచెం ముందుగా యాడ్ చేసుకుంటే కొత్తిమీర బెస్ట్. సో నేనైతే మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఈ రైస్ కాబట్టి ఏం పర్వాలేదు, జాగ్రత్తగా కలుపుకున్నాను నేనైతే. ఇంకా రైస్ అయితే ఇప్పుడు మొత్తం వాటర్ మొత్తం కూడా కంప్లీట్గా బయటికి వెళ్ళిపోతాయి, ఆవిరి రూపంలో మంచిగా ఉడికిపోతుంది ఇప్పుడు. సో చూడండి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లోపల తేమ కూడా లేదండి, మంచిగా లోపల మొత్తం కూడా పీల్చేసుకుంది వాటర్. ఇంకా చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవచ్చు ఇప్పుడైతే రైస్. సో వేడి వేడిగా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.